కోలాభూషణం గారికి మగపిల్లలు ఉన్నారో లేదో కానీ అన్నయ్య ఉన్నాడంట. కొడుకు కూతురు అంతా కూడా శాంతకుమారి మహిళ, అలాగే సిస్టర్స్ కూడా ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల పాత్రలు ఆవిడే పోషిస్తూ ఉంది. నా చిన్నప్పుడు కోలాభూషణం గారు సింగనగర్లో పెద్ద లీడర్. ఆయనకి సమాచారం అందిస్తూ ఉండేవాళ్ళం పార్టీ కార్యక్రమాలకి కానీ దానికని. మనుషులు మనం ఎంతకాలం తెలీదు, ఉన్నంతలో పది మంది నోళ్ళలో మంచిగా ఉండటమే మనకు ఉన్నటువంటి కర్తవ్యం అని చెప్పి అనేది నా భావన. గుర్తుపెట్టుకుని వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి తండ్రి గారి కార్యక్రమం రోజు ప్రార్థన చేయడం, ప్రభువులు శ్యామ్ గారు, అలాగే పాస్టర్ గారు ప్రశాంత్ రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమం నిర్వాహకులు శాంతికుమార్ గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ సిస్టర్స్, బ్రదర్స్ అందరికీ వందనాలు, నమస్కారం.